సరే కరెక్ట్ అతను చెప్పింది.
హ్మ్. వస్తాయి. హ్మ్.
ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? వర్షపు నీళ్ళు కాదు, వాగు నీళ్ళే.
హ్మ్. వాగు పొంగి వచ్చిన నీళ్ళు. హ్మ్.
అతను చెప్పింది కరెక్టే, అతను అన్నది కూడా కరెక్టే, దబాయించింది కూడా కరెక్టే. మూర్తి అన్నయ్య ఆ మాట అనగానే జనాలందరూ ఏమంటున్నారు, మరి అసలు అమరావతి కడుతుంది పొలాలనే కదా నాయన అంటున్నారు.
అవును. అంతే కదా! హ్మ్.
అమరావతి కట్టింది కడుతుందే పొలాల్లో కదా, ఆ పొలాల్లో నీళ్ళు వచ్చినాయి నువ్వే ఒప్పుకుంటున్నావు కదా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
రేపు లేదు లేదు అది వర్షపు నీళ్ళే అంతే తప్పించి ఇది కాదని చెప్తారేమో తెలియదు. Number one.
హ్మ్. హ్మ్.
Number two, హోంమంత్రి అనిత గారు ఒక ముక్క చెప్పారు.
హ్మ్.
ఏమని?
హ్మ్.
పునాదులు తవ్వినప్పుడు అందులోకి గుంటలు ఉంటాయి, ఆ గుంటలోకి నీళ్లు రావా, వర్షపు నీళ్లు అన్నటువంటిది.
ఆ! హ్మ్. హ్మ్.
మరి అప్పుడు jagan ఎందుకు తిట్టడం?
అది.
ఇదివరకు jagan ఏమని తిట్టారు?
హ్మ్.
అవన్నీ నిర్లక్ష్యంగా వదిలేయడం వల్ల నీళ్ళు వచ్చినాయి అన్నారు.
అంతే కదా! హ్మ్. ఆ నీళ్ళు మన తోడారు కదా చాలా రోజులు.
ఇప్పుడు మీరున్నప్పుడు నీళ్ళు వచ్చినాయి అక్కడికి, దానికి ఏమన్నారు?
హ్మ్.
వర్షం వస్తే నీళ్ళు రావా అని దబాయిస్తున్నారు. ఇక్కడ అడిగేవాళ్ళు లేడు కదా.
హ్మ్. అవును.
ఇదివరకు jagan ఉన్నప్పుడు కూడా వర్షం వచ్చింది కదా, అప్పుడు కూడా కొండవీటి వాగు వచ్చింది కదా, అప్పుడు కూడా నీళ్ళు వచ్చినాయి కదా అక్కడికి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ jagan ఏం చేయలేదు, దాన్ని కాపాడలేదు, jagan చెడగొట్టాడు కావాలని నీళ్లు పంపించాడని చెప్పారుగా.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు మరి ఎట్లా వచ్చినాయి
హ్మ్.
నీళ్ళు? వచ్చినాయి వర్షం వలన, లేకపోతే అయ్యా నీళ్లు నిండినాయి.
హ్మ్.
అక్కడ అది ఆ మాటకి వాస్తవానికి ఉన్నటువంటి తేడా.
అది. అవును.
మూడవది, ఇప్పుడు నారాయణ గారు చెప్పిన పాయింట్ ఏంటి?
హ్మ్.
కొండవీటి వాగు ప్రవాహానికి వెళ్ళేటటువంటి చోట్ల ఈ హైవే నిర్మాణం.